Saheb Ambedkar చెప్పిన మాట మీరందరూ ఒక నినాదంగా తీసుకోండి. కులం పునాదుల మీద ఒక జాతిని, నీతిని నిర్మించలేం. కులం పునాదుల మీద ఒక జాతిని, నీతిని, కులం పునాదుల మీద ఒక జాతిని, నీతిని, కులం పునాదుల మీద ఒక జాతిని, నీతిని. ఇంకో నినాదం, Who are you అంటే I am Indian. Who are you? Who are you? నేను భారతీయుని. Who are you? Who are you? ఈ దేశం ఈరోజు చాలా ప్రమాదకరమైన స్థితిలో ఉంది. ఆయన సృష్టించిన జాతీయ జెండాకు బదులుగా ఇంకొకడు కాషాయ జెండా తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన ఇచ్చిన రాజ్యాంగానికి విరుద్ధంగా మనువాద శాసనాలను తీసుకురావాలని చూస్తున్నాడు. ఆయన చెప్పిన భారతదేశానికి బదులుగా ఇంకో దేశాన్ని తీసుకురావాలని చూస్తున్నాడు. మీరందరూ కూడా ఈ సందర్భంగా భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులని ప్రమాణం చేయాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. భారతీయుడిగా మనం అందరం గర్వించదగ్గ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ స్ఫూర్తితోటి ఈరోజు మీరందరూ కులాంతర వివాహాలు చేసుకొని, మతాంతర వివాహాలు చేసుకొని, బాబాసాహెబ్ అంబేద్కర్ చూస్తుంటే మీరు ఇంత అద్భుతమైన పండగ జరుపుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఆయనను నిలపటానికి ఈ ఆకాశం సరిపోదు, ఆయనను నిలపటానికి భూమి సరిపోదు, ఆయనను పాడటానికి మా గొంతు సరిపోదు. జగోరే జాగో అంబేద్కర్, జగత్ జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్. జయ హో, జయ హో, జయ హో, జయ హో అంబేద్కరా, జాతిని జాగృత పరిచిన గీతమును భాస్కరా. జై భీమ్, జై భీమ్. Thank you.
Thank you అన్న. జయరాజ్ అన్న గారు, మనువాదానికి మరణ శాసనం రాస్తున్నామిదిగో, కౌటిల్యానికి పాడె కట్టలు మోస్తున్నామిదిగో అంటూ తన అవసరం వచ్చిన ప్రతి సందర్భంలో, ఈ సమాజంలో కడగాల్సిన కలుషితం కనిపించిన ప్రతి సందర్భంలో తన కలంతో, తన కళతో, తన గొంతుతో అండగా నిలబడ్డాడు. మరి మన కాలపు లెజెండరీ జయరాజ్ అన్నకు ఒక్కసారి గట్టిగా చప్పట్లతో కృతజ్ఞతలు తెలియజేద్దాం. తను సిజేరియన్స్ జరిగిన, అవయవాలు మార్పిడి జరిగిన, మంచాల పడ్డా, లేవలేని స్థితి కల్పించిన ప్రతిసారి బాబాసాహెబ్ను మదిలో తలుసుకొని మళ్ళీ రెట్టింపు ఉత్సాహంతో వస్తున్నారు. బుద్ధం శరణం గచ్ఛామి అనే పాటను మనకు అందించారు. ఎన్నో గొప్ప గొప్ప అర్థవంతమైన పాటలు ఇచ్చి సమాజాన్ని మేల్కొల్పుతున్న అన్నకి కృతజ్ఞతలు. జై భీమ్, జై ఇన్సాన్. మీరు ఆ కాగితాల మీద సంతకాలు పెట్టించుకోండి, అడ్వకేట్ సార్ వీళ్ళందరినీ. మీరు మూవ్ అవ్వండి. అందరూ వెనకాల ఉన్న వాళ్ళందరూ ముందుకు వెళ్ళిపోవాల్సిందిగా కోరుతున్నాం.